Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. చలికాలం అంటేనే మనకు ముఖ్యంగా గుర్తొచ్చేది చాయ్. చాయ్ అంటేనే చలికాలం. అయితే నాలకంటి రోడ్డు నిజామాబాద్లో చాయ్ వాలా అని చెప్పేసి ఒక షాప్ ఏర్పాటు చేశారు సాయి అనే పిల్లాడు. తనతో అడిగి ఈ చాయ్ వాలా స్పెషాలిటీ ఏంది, ఎన్ని రకాల ఛాయ్లు ఉంటాయో తెలుసుకుందాం. ఇప్పుడు చాయ్ వాలా అని షాప్ పెట్టావు, ఎక్కడా లేని విధంగా గుడిసెలు వేసి ఒక పల్లెటూరు వాతావరణం క్రియేట్ చేసి యువతను అట్రాక్ట్ చేస్తున్నావు. మరి ఈ ఛాయ్లో ఎన్ని రకాలు ఉన్నాయి?
ఈ చాయ్లో ఏడు రకాల టీలు ఉంటాయి. అల్లం చాయ్, అల్లం బెల్లం చాయ్, masala tea, elaichi, green tea, lemon tea, black tea, milk shakes, French fries, snacks కూడా ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ పెట్టాలనే ఐడియా మీకు ఎలా వచ్చింది?
అన్ని ఛాయలు చూసినా కొద్దిగా కొత్తగా పెడదాం అనుకుని ఆలోచించి ఇలా పెట్టిన, గుడిసేసి రేకుల షెడ్ వేసి ఇట్లా కొద్దిగా కొద్దిగా అఫీషియల్గా ఉండాలని, అంటే వేరే విధంగా.
అయితే సాయి గారు, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
Tenth class.
Tenth వరకే చదువుకున్నారు, కానీ వినూత్నంగా ఆలోచించారు.
అవును అవును.
సరే, ఇప్పుడు అడగకూడని ప్రశ్న అనుకోండి, మీరు రోజు ఎంతవరకు సంపాదిస్తున్నారు? అన్ని ఖర్చులు పోగా
ఫిఫ్టీన్ హండ్రెడ్ సంపాదిస్తాను.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే నెలకు నలభై ఐదు వేలు. ఒక ప్రభుత్వ ఉద్యోగితో సరిసమానం, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగితో సమానం.
అంతే.
ఓకే, పొద్దున ఎప్పుడు తీస్తున్నారు,
మార్నింగ్ సిక్స్కి ఇస్తాను, టెన్కి బంద్ చేస్తాను.
ఎప్పుడు బంద్ చేస్తారు? రెండు.
Lemon tea, black tea, rose tea అన్నీ ఇదే.
rose tea అంటే ఇదేనా? సారీ, గులాబీ పువ్వులతో చేస్తారా? ఇదేంటి ఇది? గ్రాస్ టీ అంటే గడ్డితోనే, హెల్త్ హెల్త్ కోసం డైట్.
గ్లాస్ హెల్దీ టీ, హెల్దీ కోసం, డైట్ కోసం.
ఇదేంటి ఇది? శంకు పువ్వులతో ఇట్లా కూడా టీ తయారు చేస్తారా?
బ్లూ అంతే, హెల్త్కి సంబంధించిన.
ఇవన్నీ హెల్త్ పని చేస్తాయా? అయితే ఇంకొక విషయం నేను విన్నాను, అన్ని చాయ్ హోటళ్లలో పాల ప్యాకెట్ల పాలు వాడతారని విన్నాను. మీ దగ్గర మటుకు ఖచ్చితంగా గేదె పాలే తీసుకొస్తాం, సొంత గేదెలు ఉన్నాయని అంటున్నారు, నిజమా?
అవును నిజమే.
మీకే గేదెలు ఉన్నాయా?
అవునవును, మా కుటుంబ ద్వారాగా గేదెలు ఉన్నాయి కాబట్టి చాయ్ హోటల్ పెడదామని అనుకున్నా.
ఓహో, అంటే ఇక్కడ కల్తీ పాలు కాదు, ఒరిజినల్ పాలతో చాయ్.
ఒరిజినల్ పాలతో.
ఇంకా మన చాయ్ హోటల్ ప్రత్యేకత ఏంది?
ఏ అంటే ఈ విధంగా పల్లెటూరు విధంగా ఎక్కడ నిజామాబాద్ సిటీలో ఎక్కడ లేదు కాబట్టి ఇలా పెడదామని పెట్టిన, అంతే. ఇదే మన వెరైటీ, హెల్దీ టీ మొత్తం.
ఇది హెల్దీ టీ అని.
అలా అంటేనే హెల్దీ టీ.
ఇది సంగతి మిత్రులారా. సాయి చెప్తున్న ప్రకారం ఏంటంటే, వినూత్నంగా ఆలోచించి వాళ్ళ కుటుంబంలో బర్రెలు ఉన్నాయి కామూలంగా ఒరిజినల్ పాలతో చాయ్ చేసి ప్రజలకు అందజేయాలనే ఉద్దేశంతో చాయ్ వాలా అనే షాప్ హోటల్ పెట్టారని సాయి తెలియజేస్తున్నారు.